ఎఫ్రాయిము కొండలలో రామతాయముసోఫీము అనే ప్రదేశంలో ఒక సాధారణ కుటుంబం నివసించేది. ఈ కుటుంబంలో ఎల్కానా అనే నీతిమంతుడైన వ్యక్తి, అతని ఇద్దరు భార్యలు హన్నా మరియు పెనిన్నా ఉండేవారు. ఎల్కానా దేవునిపై గొప్ప భక్తి కలిగిన వ్యక్తి. ప్రతి సంవత్సరం అతను తన కుటుంబాన్ని తీసుకుని షీలోలోని దేవుని మందిరానికి వెళ్లి బలులు అర్పించేవాడు. హన్నా ఎల్కానాకు ప్రియమైన భార్య. ఆమె హృదయం ప్రేమతో నిండినదైనా ఒక గొప్ప బాధతో నీరసించేది. ఆమెకు సంతానం లేదు. పెనిన్నాకు సంతానం ఉండేది మరియు ఆమె తరచూ హన్నాను ఆటపట్టించి ఆమె బాధను మరింత పెంచేది. హన్నా హృదయంలో ఒక లోతైన కోరిక ఉండేది, తనకు ఒక సంతానం కావాలని. ఆమె రాత్రింబవళ్లు దేవునికి ప్రార్థనలు చేసేది, కన్నీళ్లతో తన గుండెలోని వేదనను ఆయన ముందు ఉంచేది. ఒక సంవత్సరం షీలోలోని దేవాలయానికి వారు వెళ్ళినప్పుడు హన్నా హృదయం మరింత బరువెక్కింది. పెనిన్నా మాటలు ఆమె గుండెను గాయపరిచాయి. కాని ఎల్కానా ఆమెను ఓదార్చాడు. హన్నా, నీవు ఎందుకు ఏడుస్తావు? నీకు నేను 10 మంది కొడుకుల కంటే ఎక్కువ కదా అని అన్నాడు. అయినా హన్నా హృదయంలోని శూన్యతను ఎవరూ పూరించలేరని ఆమెకు తెలుసు, దేవుడు తప్ప. ఆ రోజు హన్నా దేవాలయంలోకి ఒంటరిగా వెళ్ళింది. ఆమె దేవుని సన్నిధిలో మోకరిల్లి తన హృదయంలోని బాధను మౌనంగా ప్రార్థనలో ఉంచింది. ఆమె పెదవులు కదిలాయి, కాని శబ్దం బయటకు రాలేదు, ఎందుకంటే ఆమె హృదయం దేవునితో మాట్లాడుతోంది. ఓ సర్వశక్తిమంతుడైన దేవా, నీ దాసిని దయతో చూడు. నీవు నాకు ఒక కుమారుడిని ప్రసాదిస్తే నేను అతనిని నీ సేవ కోసం సమర్పిస్తాను. అతను జీవితాంతం నీ సేవలో ఉంటాడు అని మ్రొక్కుకుంది. ఆమె కన్నీళ్లు ఆమె ముఖంపై స్రవించాయి, కాని ఆమె హృదయంలో ఒక నమ్మకం పుట్టింది. ఆ సమయంలో దేవాలయంలో యాజకుడైన ఏలీ హన్నాను గమనించాడు. ఆమె పెదవులు కదులుతున్నా శబ్దం రాకపోవడంతో అతను ఆమె మద్యం సేవించిందని అనుకున్నాడు. నీవు ఎంతసేపు మత్తులో ఉంటావు? మద్యం వదిలే అని ఆమెను గద్దించాడు. హన్నా కన్నీళ్లతో, అయ్యా, నేను మద్యం సేవించలేదు. నా హృదయంలోని బాధను దేవుని ముందు ఉంచుతున్నాను. నన్ను తప్పుగా అనుకోవద్దు అని వివరించింది. ఏలీ ఆమె హృదయ వేదనను అర్థం చేసుకుని, శాంతితో వెళ్ళు. ఇశ్రాయేలు దేవుడు నీవు అడిగిన దానిని నీకు ప్రసాదిస్తాడు అని ఆశీర్వదించాడు. ఏలీ మాటలు హన్నాకు ఓదార్పునిచ్చాయి. ఆమె ఇంటికి తిరిగి వచ్చినప్పుడు ఆమె ముఖంలో శాంతి కనిపించింది. ఆమె దేవునిపై నమ్మకం బలపడింది.
కొంతకాలం తర్వాత దేవుడు హన్నా ప్రార్థనలను ఆలకించాడు. ఆమె గర్భవతి అయింది మరియు ఒక అందమైన కుమారుడిని కన్నది. యెహోవాకు మొక్కుకొని వీనిని అడిగితననుకొని వానికి సమూయేలను పేరు పెట్టెను. సమూయేలు పుట్టిన తర్వాత హన్నా తన మ్రొక్కుబడిని మరచిపోలేదు. ఆమె అతనిని పెంచింది, ప్రేమతో సాకింది, కాని ఆమె హృదయంలో ఎల్లప్పుడూ ఒక నిర్ణయం ఉండేది. సమూయేలును దేవుని సేవ కోసం సమర్పించాలి. సమూయేలు చిన్న వయసులో ఉన్నప్పుడు హన్నా అతనిని తీసుకుని షీలోలోని దేవాలయానికి వెళ్ళింది. ఆమె ఏలీ దగ్గరకు వెళ్ళి, అయ్యా, నేను ఆ రోజు ఇక్కడ ప్రార్థన చేసిన స్త్రీని. దేవుడు నాకు ఈ కుమారుడిని ప్రసాదించాడు. ఇప్పుడు నేను నా మ్రొక్కుబడిని నెరవేర్చడానికి అతనిని దేవుని సేవ కోసం సమర్పిస్తున్నాను అని చెప్పింది. హన్నా హృదయం ప్రేమతో నిండిన తన కుమారుడిని దేవునికి సమర్పించడం ఒక గొప్ప త్యాగం. అయినా ఆమె దేవునిపై నమ్మకంతో సమూయేలును ఏలీకి అప్పగించింది. ఆమె దేవునికి కృతజ్ఞతతో ఒక పాట పాడింది. హన్నా ప్రార్థన బైబిల్లోని అత్యంత శక్తివంతమైన ప్రార్థనలలో ఒకటి. ఆమె కేవలం ఒక సంతానం కోసం మాత్రమే ప్రార్థించలేదు, ఆమె తన హృదయాన్ని దేవుని ముందు కుమ్మరించింది. ఆమె ప్రార్థన నుండి మనం నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. నిరాశలో కూడా ప్రార్థన మానవద్దు. హన్నాకు పిల్లలు లేకపోవడంతో చాలా బాధపడింది, అవమానపడింది. అయినప్పటికీ ఆమె నిరాశలో కూరుకుపోకుండా దేవుని వైపు చూసింది. మన జీవితంలో కష్టాలు, నిరాశలు ఎదురైనప్పుడు ప్రార్థనను విడిచిపెట్టకూడదు. దేవుని మీద నమ్మకం ఉంచి మన బాధలను ఆయనకు తెలియజేయాలి. మనం ఒంటరిగా లేమని, దేవుడు మన ప్రక్కనే ఉన్నాడని విశ్వసించాలి. హృదయపూర్వక ప్రార్థన. హన్నా కేవలం మాటలతో కాకుండా తన హృదయం నుండి ప్రార్థించింది. ఆమె పెదవులు కదిలినా శబ్దం రాలేదు, ఎందుకంటే ఆమె హృదయం దేవునితో మాట్లాడుతోంది. మనం ప్రార్థించేటప్పుడు కేవలం సంప్రదాయంగానో యాంత్రికంగానో కాకుండా నిజంగా మన హృదయంలోని కోరికలను, బాధలను, కృతజ్ఞతను దేవునికి తెలియజేయాలి. మన ప్రార్థనలో నిజాయితీ ఉండాలి. విమర్శలను ఓర్చుకోవడం. పెనిన్నా హన్నాను ఎగతాళి చేసినప్పుడు ఆమె ఆవేశంతో స్పందించకుండా దేవుని వైపు తిరిగింది. ఇతరుల విమర్శలను శాంతితో ఎదుర్కోవాలి. ఒక విద్యార్థి తన మిత్రులు నుండి తన పని గురించి ఎగతాళి ఎదుర్కొంటాడు. అతను ఆవేశం కాకుండా దేవునిపై ఆధారపడి తన పనిని మెరుగుపరచడంపై దృష్టి పెడతాడు. చివరికి విజయం సాధిస్తాడు. దేవునిపై సంపూర్ణ నమ్మకం.
హన్నా తన ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడని బలంగా నమ్మింది. ఏలీ దీవించిన తర్వాత ఆమె ముఖంలో శాంతి కనిపించింది, ఎందుకంటే ఆమె దేవునిపై విశ్వాసం ఉంచింది. మనం దేవునిపై సంపూర్ణ నమ్మకం ఉంచాలి. మనం ప్రార్థించినప్పుడు దేవుడు మన ప్రార్థనలను వింటాడు, వాటికి సరైన సమయంలో జవాబిస్తాడు అని నమ్మాలి. మన ప్రార్థనలకు వెంటనే జవాబు రాకపోయినా నిరాశపడకుండా వేచి ఉండాలి. మ్రొక్కుబడిని నెరవేర్చడం. హన్నా తనకు కుమారుడు పుడితే దేవుని సేవకు సమర్పిస్తానని మొక్కుకుంది. దేవుడు ఆమె ప్రార్థనకు జవాబిచ్చినప్పుడు ఆమె తన మ్రొక్కుబడిని నమ్మకంగా నెరవేర్చింది. దేవుడు మనకు ఏమైనా మేలు చేసినప్పుడు మనం ఆయనకు కృతజ్ఞతగా ఉన్నామని చూపించడానికి మనం చేసిన వాగ్దానాలను, మ్రొక్కుబడులను నెరవేర్చాలి. అది దేవుని పట్ల మన భక్తికి, విశ్వాసానికి నిదర్శనం. స్తుతి మరియు కృతజ్ఞత. సమూయేలును సమర్పించిన తర్వాత హన్నా దేవునికి గొప్ప స్తుతి గీతం పాడింది. ఆమె తన బాధను మర్చిపోయి దేవుని గొప్పతనాన్ని, ఆయన శక్తిని కీర్తించింది. మన జీవితంలో దేవుడు చేసిన మేళ్లను ఎప్పుడూ మర్చిపోకూడదు. కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రమే కాకుండా సంతోషంగా ఉన్నప్పుడు కూడా ఆయనను స్తుతించాలి, కృతజ్ఞతలు చెప్పాలి. ఇది మన సంబంధాన్ని దేవునితో మరింత బలపరుస్తుంది.
హన్నా కథ మనకు ఒక బలమైన సందేశాన్ని ఇస్తుంది. నిజమైన ప్రార్థనలు ఎప్పుడూ నిష్ఫలం కావు. దేవునిపై పూర్తి నమ్మకంతో నిజాయితీగా ప్రార్థిస్తే ఆయన తప్పకుండా మన ప్రార్థనలను వింటాడు, వాటికి జవాబిస్తాడు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని శుభవార్త కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.